నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా పాత కథలోకి వెళ్తున్నాం. అంటే ఒక ముఖ్యమైన చారిత్రక సంఘటన అని చెప్పొచ్చు. ఇది ఆదికాండంలో 23వ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. అబ్రాహాము తన భార్య షేరా కోసం సమాధి స్థలాన్ని కొన్న వృత్తాంతం.
అవును, మనం ఈరోజు చూస్తున్నది సరిగ్గా అదే. ఆదికాండం 23, శారా మరణం, ఆ తర్వాత మక్పేళా గుహను కొనటం, దీని వెనుక ఉన్న విషయాలు, ఆనాటి సంస్కృతి, ఆ కొనుగోలు ప్రాముఖ్యత, వీటిని కొంచెం లోతుగా పరిశీలిద్దాం. ముందుగా అసలు అప్పుడు పరిస్థితి ఏంటి? శారా 127 ఏళ్ల వయసులో చనిపోయింది.
అవును, కనాను దేశంలో. అప్పట్లో దాన్ని కిర్యాత్ తర్బా అనేవారు. అదే ఇప్పటి హెబ్రోను ప్రాంతం.
అబ్రహాము చాలా దుఃఖంలో ఉన్నాడు. అది సహజమే కదా?
కానీ ఆ బాధలోనే ఒక బాధ్యత కూడా ఉంది. తన భార్యకు శాశ్వతమైన విశ్రాంతి స్థలం ఏర్పాటు చేయాలి.
ఇక్కడ ఇంకో విషయం గమనించాలి. అబ్రహాము ఆ ప్రాంతానికి కొత్త. అంటే అక్కడ నివసించే హేతుకుమారుల మధ్య అతను ఏమన్నాడు?
పరదేశిని పరవాసిని అన్నాడు.
అవును, అంటే ఒక బయట వ్యక్తిగా, తాత్కాలిక నివాసిగా ఉన్నాడన్నమాట. అతనికి అక్కడ సొంత భూమి లేదు.
మరి ఈరోజు మనం ఏం చేద్దామంటే, ఆ కొనుగోలు ఎలా జరిగింది, ఆ సంభాషణలో ఏమైనా విశేషాలున్నాయా, ఆనాటి సాంస్కృతిక పద్ధతులు ఎలా ఉండేవి, అన్నిటికంటే ముఖ్యంగా ఆ మక్పేలా గుహను కొనడం ఎందుకంత ముఖ్యం, వీటిని విడమర్చి చూద్దాం. సరేనా? ముందు అబ్రహాము ఏం చేశాడో చూద్దాం. చాలా బాధలో ఉన్నా కూడా అతను చాలా పద్ధతిగా నడుచుకున్నాడు.
నిజమే, అతను నేరుగా వెళ్ళి ఏదో స్థలాన్ని తీసుకోలేదు.
అలా చేయలేదు. అధికారికంగా వెళ్ళాడు. హేతుకుమారుల దగ్గరికి, అంటే ఆ స్థానిక ప్రజలు, భూయజమానుల దగ్గరికి.
అవును, చాలా వినయంగా తన అవసరం చెప్పాడు. శారాను పాతిపెట్టడానికి ఒక స్థలం కావాలని.
అంతేకాదు, తను వాళ్ల మధ్య పరదేశినని, సొంత భూమి లేదని కూడా స్పష్టం చేశాడు. ఆ పారదర్శకత చూడండి.
ఆ వినయపూర్వకమైన అభ్యర్థనకు హేతుకుమారులు ఎలా స్పందించారో చూడాలి. వాళ్లు కూడా అంతే గౌరవంగా మాట్లాడారు. ఏమన్నారంటే, అయ్యా, మా మాట వినండి, మీరు మా మధ్య మహారాజులాంటివారు అన్నారు.
మహారాజు లాంటివారా? అంటే అప్పటికే అబ్రహాముకి అక్కడ అంత గౌరవం ఉండేదా?
ఉండొచ్చు, అతని ప్రవర్తన వల్ల కావచ్చు, లేదా సంపద వల్ల కావచ్చు. కొన్ని అనువాదాల్లో దేవుని ప్రధాని అని కూడా ఉంది. అంటే అతని స్థాయిని గుర్తించారన్నమాట.
ఓ,
వాళ్ళు ఇంకా ఏమన్నారంటే, తమ సమాధి స్థలాల్లో అతి శ్రేష్టమైన దానిలో శారాను పాతిపెట్టుకోమని చెప్పారు. ఎవరూ అడ్డు చెప్పరని హామీ ఇచ్చారు.
ఇది ఆనాటి ఆతిథ్యమంటారా, లేక సంభాషణ మొదలుపెట్టే పద్ధతా?
రెండూ కావచ్చు. ఆతిథ్యం వాళ్ళ సంస్కృతిలో భాగమే. కాని ఇది ఒక ముఖ్యమైన లావాదేవీకి నాంది పలికి దౌత్యపరమైన పద్ధతి కూడా అయ్యుండొచ్చు. హేతుకుమారులు అక్కడ పలుకుబడి ఉన్నవాళ్లు కదా.
వాళ్ళలా ఉదారంగా చెప్పాక అబ్రహాము తన కోరికను ఇంకా స్పష్టంగా చెప్పాడు. మళ్లీ వాళ్లకి నమస్కరించాడు.
అవును, సాష్టాంగ నమస్కారం. అది కేవలం మర్యాదే కాదు, వాళ్ల అధికారాన్ని, సంప్రదాయాలను గౌరవిస్తున్నానని చూపించడం.
అతను ఏదో ఒక స్థలం అడగలేదు. సరిగ్గా ఆ సోహరు కుమారుడు ఎఫ్రోను పొలం చివరనున్న మక్పేలా గుహ కావాలని అడిగాడు.
ఎందుకు అది అడిగాడో మనకు తెలీదు. బహుశా సమాధికి అనువుగా ఉందని అనుకుని ఉండొచ్చు.
ముఖ్యమైన విషయమేంటంటే ఉచితంగా అడగలేదు. నిండు వెల ఇస్తానన్నాడు. కొనడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పాడు.
ఆ, ఇది చాలా ముఖ్యం. బహుమతి కాదు, కొనుగోలు కావాలి అతనికి.
ఇక్కడే సంభాషణ ఇంకో మలుపు తిరిగింది కదా.
అవును, ఇప్పుడు ఎఫ్రోను రంగంలోకి దిగాడు. ఈ సంభాషణంతా ఎక్కడ జరుగుతోందో గుర్తుంచుకోవాలి, నగరద్వారం దగ్గర.
అవును, ఆ రోజుల్లో అదొక పబ్లిక్ ప్లేస్ లాంటిది కదా. మార్కెట్టు, కోర్టు అన్నీ అక్కడే.
సరిగ్గా. ముఖ్యమైన ఒప్పందాలు, లావాదేవీలు అన్నీ అక్కడే అందరి ముందు జరిగేవి. అక్కడే మిగతా హేతు కుమారుల మధ్య కూర్చున్న ఎఫ్రోను అందరూ వింటుండగా ఒక పెద్ద ప్రకటన చేశాడు.
ఏమని?
అతను ఆ గుహనే కాదు, ఆ పొలం మొత్తం అబ్రహాంకు ఉచితంగా ఇచ్చేస్తానన్నాడు.
ఓహో, మొత్తం ఉచితంగానా?
అవును. అయ్యా అలా కాదు, నా మాట వినండి, ఆ పొలం మీకే ఇస్తున్నాను, అందులోని గుహ కూడా మీకే ఇస్తున్నాను, నా ప్రజలందరి ముందు మీకిస్తున్నాను అని బహిరంగంగా చెప్పాడు.
చూడటానికి చాలా ఉదారంగా ఉంది.
నిజమే, కాని ఆనాటి వ్యాపార పద్ధతులు చూస్తే ఇది నిజమైన దానమా లేక బేరసారాల ఎత్తుగడనా?
అంటే?
అంటే తూర్పు దేశాల్లో కొన్నిసార్లు ఇలా ఉంటుంది. ముందు ఉచితంగా ఇస్తామని చెప్పి అవతలివాళ్లు వద్దని వెలకడతామని అనాలని ఆశిస్తారు.
అదొక మర్యాద
కావచ్చు. లేదా అందరి ముందు తన గొప్పదనాన్ని చూపించుకునే ప్రయత్నం కూడా కావచ్చు. ఎవరు చెప్పగలరు?
మరి అబ్రహాం ఏం చేశాడు ఆ ఉచిత ఆఫర్కి? అతను సరే thanks అని తీసుకోలేదు. మళ్లీ భూమికి సాగిలపడి నమస్కరించాడు, గౌరవం చూపించాడు. కానీ
కాని తన పట్టు విడవలేదు.
అవును, అలా కాదు, నా మాట వినండి, ఆ పొలానికి వెల ఇస్తాను, దయచేసి నా దగ్గర పుచ్చుకోండి, అప్పుడు నా భార్యను అక్కడ పాతిపెడతాను అని చాలా స్పష్టంగా గట్టిగా చెప్పాడు.
ఎందుకంత పట్టుదల? ఉచితంగా వస్తే వద్దనడం ఎందుకు?
బహుశా బహుమతిగా తీసుకుంటే భవిష్యత్తులో ఏదో ఒక రకంగా ఎఫ్రోనుకు గాని వాళ్ల కుటుంబానికి గాని రుణపడి ఉండాల్సొస్తుందని అనుకున్నాడేమో.
అది ఒక కారణం కావచ్చు. లేదా బహుమతిగా వచ్చిన దానిమీద హక్కుల విషయంలో గొడవలు రావచ్చని భయపడ్డాడా?
ఏదైమైనా అబ్రహాముకు కావాల్సింది తాత్కాలిక ఏర్పాటు కాదు, శాశ్వతమైన తిరుగులేని యాజమాన్యం. అందుకే వెల చెల్లించడానికే మొగ్గు చూపాడు.
ఆ పరిస్థితిలో కూడా, అంటే భార్య చనిపోయిన దుఃఖంలో ఉండి కూడా ఇంత ఆలోచించి ఇంత స్థిరంగా వ్యవహరించడం అది నిజంగా గొప్ప విషయం.
నిజమే.
సరే, అబ్రహాము అంత గట్టిగా అడిగాక ఎఫ్రోన్ ఒప్పుకున్నాడు. అప్పుడసలు వెల చెప్పాడు.
ఎంత?
400 తులముల వెండి.
కాని అది కూడా సూటిగా అడగలేదు. కొంచెం తేలికగా అన్నట్లు చెప్పాడు.
ఎలా?
అయ్యా, నా మాట వినండి, ఆ భూమి విలువ 400 తులముల వెండి, అది నాకు మీకు మధ్య ఎంత లెక్క అన్నాడు.
అంటే విలువ అంతేగాని మన మధ్య డబ్బులెందుకులే అన్నట్టుగా ఉందా?
అవును, అదొక మర్యాద కావచ్చు, లేదా అంత పెద్ద మొత్తం సూటిగా అడిగితే అత్యాశగా కనిపిస్తుందని అలా సున్నితంగా చెప్పాడేమో.
400 తులాల వెండి అంటే అది పెద్ద మొత్తమే కదా ఆ రోజుల్లో.
ఆ ధర సరైనదా కాదా అనేది మనకు తెలీదు, కాని అబ్రహాము చెల్లించడానికి సిద్ధపడ్డాడు.
ఇక్కడ ఇంకో మాట కూడా ఉంది కదా, ఆ వెండి గురించి.
అవును, అది చాలా ముఖ్యం. ఆ వెండి వర్తకులలో చెల్లునది అని గ్రంథం చెబుతోంది.
దానర్థమేంటి?
అంటే అది ప్రామాణికమైన తూకం, స్వచ్ఛత కలిగిన వెండి అన్నమాట. సాధారణంగా వ్యాపారాల్లో అందరూ అంగీకరించే రకం. ఇది లావాదేవీ ఎంత పక్కాగా జరిగిందో సూచిస్తోంది. నాసరకం వెండి ఇచ్చే అవకాశం లేదు.
ఎఫ్రోను వెల చెప్పగానే అబ్రహాము వెంటనే ఒప్పుకున్నాడు. బేరమాడలేదు, తగ్గించు అనలేదు.
లేదు, ఆ బేరసారాల ప్రక్రియను పూర్తిగా పక్కన పెట్టేశాడు. వెంటనే అంగీకరించాడు.
అబ్రహాము ఎఫ్రోన్ మాట విన్నాడు. హేతుకుమారులందరూ వింటుండగా ఎఫ్రోను చెప్పిన వెలను, అంటే వర్తకులలో చెల్లే 400 తులములు వెండిని తూచి అతనికి ఇచ్చాడు.
మళ్ళీ చూడండి, హేతుకుమారులకు వినబడునట్లు అని నొక్కి చెప్పారు. అంత పబ్లిక్గా అందరి ముందు జరిగింది.
వెండిని తూకం వెలుసువ్వకం కూడా ఆనాటి పద్ధతి కదా, నాణేలు లేనప్పుడు బరువు చూసేవారు.
అవును, ఇదొక బహిరంగ అధికారిక లావాదేవీ, రహస్య ఒప్పందం కాదు.
ఆ తర్వాత ఆ ఆస్తిని ఎలా రాశారో చూడండి, ఎంత వివరంగా ఉందో.
నిజమే, కేవలం గుహ గురించే కాదు, మమ్రే ఎదురుగా ఉన్న మక్పేలాలోని ఎఫ్రోను పొలం, అంటే ఆ పొలం, దానిలోని గుహ, ఆ పొలం సరిహద్దుల్లో ఉన్న చెట్లన్నీ అబ్రహాముకు చెందినట్లు స్పష్టంగా రాశారు.
చెట్లతో సహా లెక్కబెట్టారా?
అవును, అదొక లీగల్ డాక్యుమెంట్ లాంటిది. సరిహద్దులు, ఆస్తి వివరాలు ఎంత స్పష్టంగా ఉంటే భవిష్యత్తులో అంత తక్కువ గొడవలు వస్తాయి.
ఇంకా ముఖ్యంగా అది ఊరి గవిని ప్రవేశించేవారందరిలో హేతుకుమారుల ఎదుట అబ్రహాముకు స్వాస్థ్యముగా స్థిరపరచబడెను అని ఉంది.
ఆ స్థిరపరచబడెను అనే పదం చాలా కీలకం. అంటే సెక్యూర్డ్, ఎస్టాబ్లిష్డ్ అని. ఇది కేవలం ఇవ్వడం కాదు, చట్టబద్ధంగా, శాశ్వతంగా, తిరుగులేని హక్కును బదలాయించడం.
మందరు సాక్షుల ముందు జరిగింది కాబట్టి తర్వాత ఎవరూ ప్రశ్నించడానికి వీల్లేదు.
సరిగ్గా. బహుమతిగా వస్తే ఈ నిశ్చయత ఉండదు. కొనుగోలు చేయడం వల్ల అది వచ్చింది. దీన్ని పెద్ద దృష్టితో చూస్తే అబ్రహాముకు వారసులకు ఆ భూమిపై చట్టపరమైన హక్కుకు ఇది తిరుగులేని ఆధారమయ్యింది.
ఇదంతా పూర్తయ్యాకనే, అంటే కొనడం, డబ్బులివ్వడం, ఆస్తి నమోదు కావడం అంతా అయ్యాకే అబ్రహాము శారాను ఆ గుహలో పాతిపెట్టాడు.
అవును, ఆ క్రమం ముఖ్యం.
ఆ తరువాత అబ్రహాము మక్పేలాపురము గుహలో తన భార్యయైన శారాను పాతిపెట్టెను.
ముందు కొనుగోలు, తర్వాత ఖననం. చట్టబద్ధమైన హక్కు పూర్తిగా వచ్చాకే ఆ స్థలాన్ని వాడుకున్నాడు. అతని పద్ధతి అది.
ఖచ్చితంగా. ఈ సంఘటన ప్రాముఖ్యత కేవలమొక సమాధిస్థలం దొరకడం కాదు, అది పైకి కనిపించేది.
దాని వెనుక ఇంకా లోతైన అర్థం ఉంది.
చాలా ఉంది. దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసిన దేశమది, కనాను దేశం. ఆ దేశంలో అబ్రహాము చట్టబద్ధంగా కొన్న మొట్టమొదటి భూభాగమిది.
ఓ, అవును కదా. అప్పటికి అతనింకా అక్కడ పరదేశిగానే ఉన్నాడు.
అవును, అతని సంతానం ఇంకా ఆ దేశాన్ని స్వాధీనం చేసుకోలేదు. కాని ఈ కొనుగోలు ద్వారా ఆ వాగ్దాన భూమిలో తనకంటూ ఒక శాశ్వతమైన, చట్టబద్ధమైన, భౌతికమైన స్థానాన్ని సంపాదించుకున్నాడు.
ఇది కేవలం రియల్ ఎస్టేట్ డీల్ కాదు.
అస్సలు కాదు. ఇది విశ్వాసానికి సంబంధించిన చర్య. దేవుడిచ్చిన వాగ్దానం మీద నమ్మకం, భవిష్యత్తరాలకు ఒక వారసత్వాన్ని అందించే ప్రయత్నం.
వాగ్దాన భూమిలో అబ్రహాము వేసిన మొదటి పునాదిరాయిలాంటిది.
సరిగ్గా చెప్పారు. అతని సంతతికి ఆ దేశంతో ఉన్న బంధానికి ఇది మొదటి చట్టపరమైన లంగరు. రేపు వాళ్ళు ఈ దేశంలో మాకూ హక్కు ఉంది, మా తాత దీన్ని కొన్నాడు అని చెప్పుకోవడానికి ఇది ఆధారం.
మొత్తం మీద చూస్తే మనమేం నేర్చుకున్నాం? అబ్రహాం అంత దుఃఖంలో ఉన్నా చాలా స్పష్టంగా, గౌరవంగా వ్యవహరించాడు.
స్థానిక ఆచారాలను పాటించాడు. వాళ్లతో పారదర్శకంగా మాట్లాడాడు.
ఉచితంగా ఇస్తామన్నా వద్దన్నాడు. ఎందుకంటే అతనికి శాశ్వత హక్కు కావాలి. పూర్తి వెల చెల్లించాడు.
దానివల్ల మక్పేలా గుహ, ఆ పొలం అన్నీ చట్టబద్ధంగా ఎటువంటి సందేహానికి తావు లేకుండా అతని సొంతమయ్యాయి.
ఈ సంభాషణ మనకు ఆనాటి సంస్కృతి గురించి కూడా చాలా చెబుతోంది. ఆతిథ్యం, గౌరవం,
ఆ బేరసారాల్లో కనిపించే నాటకీయత, మర్యాదలు, అన్నిటికంటే ముఖ్యంగా బహిరంగ లావాదేవీలకు సాక్షులకు ఇచ్చే విలువ.
బహుమతిని కాదని కొనడానికే అబ్రహాము ఎందుకు నిర్ణయించుకున్నాడో ఆలోచించాలి.
అవును, వాగ్దానం చేయబడిన దేశంలో తన కుటుంబానికి ఒక తిరుగులేని యాజమాన్యాన్ని స్థాపించడం అతనికి ఎంత ముఖ్యమో అది చూపిస్తుంది. భవిష్యత్తు గురించి ఆలోచించాడు.
కాబట్టి ఈ కథంతా కేవలం సమాధి స్థలం గురించి కాదు. దుఃఖంలో కూడా కర్తవ్యాన్ని నెరవేర్చడం, దౌత్యం, సంస్కృతుల మధ్య వ్యవహరించడం.
అన్నిటికీ మించి వాగ్దాన దేశంలో తమ మొదటి స్థానాన్ని, హక్కును సంపాదించుకోవటం, దాని ప్రాముఖ్యత గురించి.
చిన్న స్థలమే అయినా దాని వెనకున్న అర్థం చాలా పెద్దది. చారిత్రక భారముంది.
ముగించే ముందు ఒక చిన్న ఆలోచనతో వదిలేద్దాం. ఈ లావాదేవీ అంతా నగరద్వారం దగ్గర హేతుకుమారులందరి సమక్షంలో వాళ్లు వింటుండగా జరిగిందని పదే పదే ఎందుకు రాశారు?
ఆ రోజుల్లో రాతకన్నా మాటకు, సాక్షులకే ఎక్కువ విలువుండేది కదా.
అవును. మరి అలాంటప్పుడు ఒక బయట వ్యక్తి స్థానికుల నుండి పూర్తి వెల చెల్లించి అందరి ముందు అధికారికంగా భూమి కొనడం, అది జరిగిన వందలేళ్ల తర్వాత కూడా.
ఆ స్థానిక ప్రజల జ్ఞాపకాలలో, వాళ్ల కథలలో, అబ్రహాము వారసులకు ఆ భూమిపై ఉన్న హక్కుల గురించి వాళ్ల అభిప్రాయాలను ఎలా ప్రభావితం చేసి ఉండవచ్చు?
అది కేవలం ఒక పాత ఒప్పందంగా మిగిలిపోయిందా, లేక తరతరాల సంబంధాలపై ప్రభావం చూపిందా?
ఆ బహిరంగత, ఆ చట్టబద్ధత, వాటి దీర్ఘకాలిక ప్రభావం ఏమై ఉంటుందనేది ఆలోచించాల్సిన విషయం.